హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వ్లాగ్ కొంచెం లేట్ అయింది కదండి, ఏమనుకోవద్దు. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల వ్లాగ్ అయితే పెట్టలేకపోయానండి. ఈరోజు అయితే ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచి బయటని కడిగి ముగ్గది పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే సామాన్లు అవి సర్దుకోవాలన్నమాట. సామాన్లు సర్దుకోవడం ఏంటనుకుంటున్నారా? మా ఆయన గారికి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయిందండి కోటపాడు. అందు గురించి ఈరోజు సామాన్లు అవి సర్దుకొని పట్టుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. రూమ్ అయితే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం అండి, మా సొంత ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఆయన డ్యూటీకిను మా ఊరికి తక్కువ దూరమే ఉంటుందండి, ఒక టెన్ కేఎం ఉంటుందండి. అందు గురించి ఇంకా మా సొంత ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సామాన్లన్నీ పట్టుకొని. మా అమ్మాయికి కూడా స్కూల్ బస్ ఉంది అక్కడి మా ఊరి నుంచి అయితే. మా ఆయన డ్యూటీ దగ్గర నుంచి అయితే ఆ ఊరు నుంచి అయితే స్కూల్ బస్ లేదు. అందు గురించి మా అమ్మాయి గురించి కూడా ఆలోచించి మా సొంత ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా ఆయన గారికి చిన్నది ఇబ్బంది అవుతుంది మరి, అయినా తప్పదు కదండి పిల్లల గురించి. ఇప్పుడైతే సామాన్లు పప్పు డబ్బాలు అవి ఉంటాయి కదండి, అవన్నీ తోమేసుకుంటున్నాను. అంటే ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే ఇంక అలా సర్దేసుకోవచ్చు కదా అనేసి ఇంక ఇంకా సామాన్లు అన్నీ అక్కడే తోమేసుకుంటున్నాను అనమాట. డబ్బాలు అవిను అవన్నీ తోమేసుకున్నానండి, ప్యాకింగ్ చేస్తాను. మిగతావి కూడా ఇవన్నీ ప్యాకింగ్ చేసేస్తున్నాం అనమాట. ఈ ట్రాన్స్ఫర్లు కాదు కానీ సామాన్లు ప్యాకింగ్ చేసుకోవడం, మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి సర్దుకోవడం అనేసి అప్పటికి చాలా ఇబ్బంది అనిపించుతుందండి. ఇప్పుడైతే మా సొంత ఇంటికే కాబట్టి కొంచెం సందడిగానే ఉంది. కానీ అదే వేరే ఇంటికి అనుకోండి, రూమ్ చూసుకోవాలి, మళ్ళీ తర్వాత సామాన్లన్నీ ప్యాకింగ్ చేసుకొని అక్కడ సర్దుకోవాలి అనేటప్పటికి అక్కడ ఉండే మనుషులు ఎలాంటి వాళ్ళు ఏటో ఏరియా ఎలాగ ఉంటుంది అనేసి చిన్న టెన్షన్ అయితే ఉండేది. ఇప్పుడైతే మా సొంత ఊరికే కాబట్టి నాకు ఫుల్ హ్యాపీ అనమాట, ఇల్లు కట్టుకున్నాక మా ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం అనేసి. ఇంకా చాలా వరకు అయితే సర్దిస్తామండి. ఇవన్నీ మూటలు ఏంటి అనుకుంటున్నారా, బట్టలండి. ఇంకా అలా గోన్లోనైతే బాగుంటాయి అనమాట. ఇంకా మే సూట్ కేసులని బ్యాగులని అన్నీ సరిపోవు కదండి, అందు గురించి అన్నీ అలా గోన్లో పెట్టేసాము. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసామండి. ఇలాగ ఫస్ట్ అయితే సింపుల్గా కబోర్డ్లో పెట్టేసుకుంటున్నాం ప్రస్తుతానికి, అడ్డు లేకుండా ఉండడానికి, తర్వాత నీట్గా సర్దుకోవచ్చని. కొన్ని డబల్ డబల్ సామాన్లు ఉన్నవన్నీ అయితే అటుకు మీదకి ఎక్కించామండి. సూట్ కేసులు కొంచెం ఇప్పుడు ఇక్కడ ఉన్నవి మళ్ళీ అక్కడ ఉన్నవి డబల్ ఉంటాయి కదండి, అవన్నీ అయితే అటుకు ఎక్కించాం అనమాట. మనకు పనికి వచ్చినవి అలాగా ఉంచుకున్నాము. పప్పు డబ్బాలు అవి కూడా సర్దేశానండి. తర్వాత మళ్ళీ వెళ్ళామండి. వెళ్ళి వాళ్ళకి రూమ్ అప్ చెప్పాలి కదా, అందు గురించి మళ్ళీ వెళ్ళి వాళ్ళకి రూమ్ అది అప్ చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చి వంట చేసుకుంటూ సామాన్లు సర్దుకున్నాను అనమాట. మిగతావి ఇంకా కొన్ని ఉంటాయి కదండి, నిన్న అలాగా మామూలుగా పెట్టేసాను కదా, ఇప్పుడు నీట్గా అయితే సర్దుకుంటున్నాను బట్టలని, తర్వాత సామాన్లు అవి కూడాను.
బీరువాలో పెట్టవలసినవి బీరువాలోని, కబోర్డ్లో పెట్టవలసినవి కబోర్డ్లో, మూటల్లా మూటల్లా పెట్టేసాను కదండి, అవన్నీ అయితే ఇలా నీట్గా సర్దుకుంటున్నాను కబోర్డ్లోని బీరువాలోను. ఈరోజు అయితే సండే అండి. మేము రావడం అయితే సాటర్డే వచ్చాము. సాటర్డే కొంచెం వరకు వర్క్ అయింది, మిగతాదంతా సండే సర్దుకున్నాను అనమాట. అలా రెండు రోజులు మూడు రోజులు పట్టిందండి అన్నీ సర్దుకునేసరికి. ఈరోజు వంట అయితే చికెన్ వండుతున్నానండి. చారు చేసి చికెన్ వండుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు పలావ్ అది చేయలేదు, మా పిల్లలు అడిగారు కానీ ఈరోజు సింపుల్గా చేసుకుందాము వంట, ఇంకా సామాన్లు సర్దుకోవాలి కదా అనేసి సింపుల్గా అయితే చేసాను వంట. ఇక నుంచి వీడియోలన్నీ మా ఇంటి దగ్గర నుంచే వస్తాయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు గొంతు వచ్చేస్తుందని అడ్జస్టర్ ఫ్యాన్ వేసానండి. ఇక్కడైతే మాకు అన్ని సదుపాయాలు ఉంటాయండి. మేము ఇక్కడికి రామనుకున్నాము, లక్కీగా బాగానే వచ్చాము మా సొంత ఇంటికి. ఎప్పుడో మా ఆయన గారికి రిటైర్ అయ్యాక వస్తామేమో సొంత ఊరు అనుకున్నాము. దేవుడి దయ వల్ల అయితే దగ్గరగా ట్రాన్స్ఫర్ రావడం వల్ల మా సొంత ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇల్లు ఎలా సర్దుకున్నాం అన్నది చూద్దరండి. ముందుగా అయితే గుమ్మానికి తిన్నంగా తులసమ్మను పెట్టుకున్నామండి. తులసమ్మని గౌరమ్మని అయితే పెట్టుకున్నాము. ఈరోజు మార్నింగే వీడియో తీస్తున్నానండి, అందు గురించి అయితే దీపం ఇంకా కొండెక్కలేదు. పూజ అది చేసుకున్నాము. టిఫిన్ చేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నానండి. ఇదైతే మండే రోజుదనమాట. టూ డేస్ పట్టిందండి అలా సామాన్లు సర్దుకోవడం. ఇంకా ఉన్నాయండి, తర్వాత అలా నెమ్మదిగా సర్దుకోవచ్చు అనేసి నాకు ఇంకా ఆగలేదన్నమాట ఆతృత. ఎలా సర్దుకున్నానో చూపించుదామని చూపెడుతున్నాను. ఇంకా ఫొటోస్కి అది చిన్న చిన్న మేకలు అవి కొట్టుకోవాలండి సామాన్ల స్టాండ్కి, ఫొటోస్కిను. ఈశాన్యం మూలలో ఇలాగా ఏదో ఒకటి దేవుడి ఫోటో ఉండాలి కదండి, అందు గురించి దేవుడి ఫోటో పెట్టుకొని దానికి సపరేట్గా చిన్న బల్ల అయితే వేయించుకున్నాం అనమాట, ముంతతో నీళ్ళు పెట్టుకోవడానికి. ఇదైతే ఒక బెడ్రూమ్ అండి, చిన్న బెడ్రూము. ఇక్కడైతే స్టీల్ సామాన్లు, సిల్వర్ సామాన్లు అయ్యే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఆల్రెడీ ప్లేట్లు కంచాలు ఉన్నాయండి, అందు గురించి అక్కడి నుంచి తెచ్చిన కంచాలన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. గ్లాసులు, కంచాలు, ఇలా బౌల్స్ అన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట ఒక దాంట్లో ఒకటి. ఇది అక్కడ ఉన్న బీరువా అండి, మా దగ్గర ఉన్న బీరువా అనమాట. ఇదైతే మేమే కొనుక్కున్నామండి బట్టలు పెట్టుకోవడానికని. అమ్మాయిలు పెట్టింది అయితే అవతల బెడ్రూమ్లో ఉంది. ఇది టీవీ పెట్టుకుండేవారు అండి ఇంతకుముందు ఈ టేబుల్ మీద. ఇప్పుడైతే టీవీ కబోర్డ్లో పెట్టేసుకున్నాం, అందు గురించి ఆ టేబుల్ ఖాళీగా ఉంది కదా అనేసి ఇంక అందు మీద బియ్యం డబ్బా అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడైతే హాల్ అండి, స్టార్టింగ్ హాల్ వస్తుంది అనమాట, తర్వాత చిన్న బెడ్రూము. హాల్లో అయితే ఇంతకుముందు సోఫా ఉండేది, ఇప్పుడు దివాణం కట్ట కూడా వేసుకున్నాము.
సీలింగ్ అది చేయించుకున్నామండి అప్పుడే, ఇల్లు కట్టేటప్పుడే. మా ఆయనగారు అయితే మనం వచ్చాక చేయించుకుందాంలే అనేసి అన్నారు. ఇంకా పనిలో పని అయిపోద్దని అప్పుడే సీలింగ్లు పుట్టీలు అన్నీ ఇల్లు కట్టుకునేటప్పుడే చేయించేసుకున్నాము. ఈ ఫోటోలకి కొంచెం మేకలు కొట్టుకోవాలండి, ఇంకా అదైతే బ్యాలెన్స్ ఉందన్నమాట ఆ పని. ఇటు సైడ్ పెద్దల ఫోటోలు ఉండాలి కానీ మనం మన ఫోటోలు ఉండకూడదు కదా దక్షిణ గోడకి, అందు గురించి మేకలు కొట్టుకోవాలి. వీళ్ళైతే మా పెద్దలండి, మా మామగారును మా మా అమ్మ అనమాట. టీవీ అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నామండి. మాది ఫస్ట్ నుంచి ఉన్న టీవీనండి. ఇంకా టీవీ బాగానే ఉంటుంది, బాగానే వస్తుంది కదా అనేసి టీవీ మార్చలేదు. ఇదైతే పెద్ద బెడ్రూమ్ అండి. ఈ బీరువా అయితే అమ్మాలు పెట్టారు మా పెళ్ళికి. కుంకుమ భరణి డైలీ వాడుకునే అన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాను, కనిపించేలా పెట్టుకున్నాను అనమాట. స్టిక్కర్ ప్యాకెట్లు ఇవన్నీను. ఈ కిటికీ దగ్గర చిన్న బల్లలా వేయించుకున్నానండి, ఎందుకంటే దుప్పట్లు బొంతలు అవి పెట్టుకోవడానికి. తర్వాత మా పిల్లోడు ఎప్పుడైనా లే కంప్యూటర్ వాడేలా ఉంటే అక్కడ పెట్టుకుంటాడనేసి అలాగా చిన్న బల్లలా వేయించామన్నమాట. ఇంక ఇవైతే ఇత్తడి సామాన్లు అండి. ఇక్కడైతే మేము అక్కడ వాడుకుండేవారం కదండి, ఆ మంచం అయితే ఈ బెడ్రూమ్లో వేసుకున్నాము. ఇక్కడ ఉన్న మంచం ఏమో చిన్న బెడ్రూమ్లో వేస్తాం అనమాట. పెద్ద బెడ్రూమ్ తినంగానే దేవుడి రూమ్ అండి. దేవుడి రూమ్ తినంగా పెద్ద బెడ్రూమ్ అనుకోండి పోనీ. నాకు ఇది ఎంతో ఇష్టంగా చేయించుకున్నానండి దేవుడి రూము. దేవుడికి సపరేట్గా రూమ్ ఉండాలనేసి మా ఆయనగారికి అయితే ఇష్టం లేదు, ఆయన హాల్ తగ్గిపోద్దని వద్దని ఎవరు, కానీ నాకు దేవుడి రూమ్ సపరేట్గా కావాలని ఇలా కట్టించుకున్నాం అనమాట. దేవుడి రూమ్ పక్కనే కిచెన్ అండి. ఫ్రిడ్జ్కి అయితే ఇక్కడ స్విచ్ బోర్డు ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా స్టీల్ డబ్బాలన్నీ స్టీల్ డబ్బాల పైన, తర్వాత కిందేమో ప్లాస్టిక్వి అన్నీ సర్దిసుకున్నాను. కుక్కర్లో గిన్నెలు అన్నీ ఇంకొక కబోర్డ్లో ఇలాగైతే సర్దుకున్నామండి. మిక్సీ గ్రైండర్కి అయితే అక్కడ స్విచ్ బోర్డు ఇచ్చారండి. వైరింగ్ అయితే అయితే తమ్ముడాలే చేశారనమాట. ఈ పక్కన చిన్న సెల్ఫ్లు వేయించుకున్నాను, డైలీ వాడుకుని ఉంటాయి కదండి, ఉప్పు కారం టీ పొడి పంచదార ఇలాంటి డైలీ వాడుకుని అయితే ఆ చిన్న సెల్ఫ్లో పెట్టుకున్నాను. స్టాండ్కి ఇంకా మేకులు కొట్టలేదండి, ఇంకా స్టాండ్ అయితే బిగించుకోవాలి. ఇప్పుడైతే బయటకు వచ్చేసామండి. ఇటు సైడ్ కూడా చిన్న ప్లేస్ ఉంచామన్నమాట. వాషింగ్ మిషన్ అయితే బయట ఇలా ప్లగ్ పాయింట్ ఇచ్చుకున్నాము, ఎంట్రన్స్ అండి. బయట కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంచుకున్నాం కదా, అందు గురించి ఇంకా ఎలాగ ప్లేస్ ఉంది కదా అనేసి వాషింగ్ మిషన్కి అయితే బయట ఇచ్చుకున్నాం అనమాట. మిషన్ కూడా బయట వేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇల్లు ఎలా సర్దుకున్నాను అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Take care and bye friends.